అధ్యక్ష, ధన్యవాదాలు. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఉన్న యాదవులంతా సామాజికంగా, విద్యపరంగా, ఆర్థికంగా బాగా వెనకబడి ఉన్నారు. వీరంతా గొల్లలుగా పిలువబడుతున్నారు. పశువులు కాపర్లుగాను ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఇప్పటికైనా కుల వృత్తులపైనే ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్నారు. పాలు, పెరుగు, మజ్జిగ వంటి పదార్థములు ఇంటింటికి తిరిగి అమ్ముతూ కాలాన్ని, జీవాన్ని కొనసాగిస్తున్నారు. అధ్యక్ష, వీరి జీవితాలు మార్పు లభించే విద్య, ఉపాధి పరంగా ఉన్నత స్థితికి పొందాలంటే వీరిని ప్రత్యేకంగా గుర్తించి బీసీ డిలో ఉన్నాం, బీసీ బిలో కనీసమైన చేరిస్తే ఈ దిశగా ఈ ప్రభుత్వాన్ని మరి ఈ విధాన్ని చేయాలని మీ ద్వారా వినయం పూర్వకంగా అభ్యర్థిస్తున్నాం అధ్యక్ష.
రామ్ గోపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష, కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలో మండల కేంద్రమైన తొండూరులో 4 సంవత్సరాల క్రితం.